హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. ఈరోజు వీడియోలో ఆలూ ఫ్రై, పెసరపప్పు చారు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ రెండు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఆలూ ఫ్రై చూద్దాం.
ఫస్ట్ బంగాళదుంపల్ని పొట్టు తీసుకుని ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వాటర్ పోసి ఇలా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని వేరే కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఈ 4 వేసి వేయించుకోవాలి. మీకు ఎక్కువ పప్పులు ఇష్టమైతే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చండి. వీటిని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం, ఒక 2 రెమ్మలండి. ఇది కూడా వేయించుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి ఇలాగా ముక్కలు కట్ చేశాను, వీటిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ ముక్కలు వేసుకుందాం. ఇవి ఒక 3 ఆనియన్స్ అండి, ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా కలిపి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి, త్వరగా వేగడానికి. ఇప్పుడు కలుపుకుందాం. తర్వాత మళ్ళీ వేసేటప్పుడు చూసి వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇదిగోండి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న ఆలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇవి అరకిలో అండి. వీటిని ఇలాగా ముక్కలుగా కట్ చేసి ఉడికించాను. ఇలా మీరు కూడా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇవంతా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. మీకు ఇంకా కారం ఎక్కువ కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్. ఇందాక మనం కొంచెం వేసాం కదా, ఇప్పుడు ఇంకో కొంచెం వేసాం, కరెక్ట్గా సరిపోయిందండి నాకు. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఒక 5-6 వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కలుపుకుందాం. నేను ఇందులో ఎటువంటి మసాలాస్ వేయట్లేదండి, చాలా న్యాచురల్గా చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకొని చాలా త్వరగా అయిపోతుందండి, తొందరగా చేసుకోవచ్చు. మార్నింగ్ పిల్లలకు కూడా స్కూల్కి పెట్టొచ్చండి. ఇది మూత పెట్టేసుకుని కొంచెం సేపు మగ్గనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి.
ఇదిగోండి, చక్కగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ ఆలూ ఫ్రై. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో ఈజీగా పెట్టేయవచ్చండి చేసి. పైన కొంచెం కరివేపాకు వేసుకుందాం. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదో బౌల్లో తీసేసుకోవాలి. ఇదిగోండి, ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. పెసరపప్పు చారు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుచారు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక ఎంటీ బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని వాటర్ వేసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. నేను టీ గ్లాస్ అంత పప్పు తీసుకుంటున్నానండి. మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగోండి, కడిగేసాను. ఇప్పుడు ఇందులో మంచినీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. త్వరగా ఉడుకుతుందండి ఆయిల్ వేసుకుంటే. ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ మీద పెట్టేసుకుని ఉడికించుకుందాం. ఇదిగోండి, ఉడుకుతుంది. ఒకసారి కలుపుకుందాం. ఇంకా ఉడకాలండి. సగం ఉడికిందంతే, ఇంకా ఉడకాలి. మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని పొడుగ్గా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాం. ఇది ఒక టమాటా అండి, ఇలా పొడుగ్గా కట్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలిపేసాం కదా, ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నెలో చింతపండు నానబెట్టుకుందాం. పులుపుకి సరిపడా నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోండి. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం తీసుకోండి, లేదా చిన్న గ్లాసు టీ గ్లాస్ అంత పెసరపప్పుకి ఈ చింతపండు సరిపోతుందండి. ఇది నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఉడికిందో లేదో ఒకసారి కలుపుకుందామండి. ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా సగం ఉడకాలి. ఉడికిన తర్వాతే మనం చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకుందాం.
ఇప్పుడు కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు తీసుకుని వేసేసుకోవాలి. నేను 2 గ్లాసులు నీళ్లు పోసి ఇలా చింతపండు పులుసు తీసానండి. మీరు కూడా ఇలా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుందాం. మీకు ఇంకా పలుచగా రావాలి అనుకుంటే ఇంకా కొన్ని వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కలిపేసాం కదా, దీన్ని మరగనివ్వాలండి. ఇప్పుడు ఇదిగోండి మరుగుతుంది. పప్పుచారు మరిగేటప్పుడు పొంగుద్దండి, పొంగకుండా చూసుకోండి. ఆ నురగ బయటకు వెళ్తే టేస్ట్ పోతుంది. ఇప్పుడు ఇందులో మీకు ఉప్పు తగ్గితే వేసుకోవచ్చు. ఈ గిన్నెకి కొంచెం వెలుతు రావాలండి, అప్పుడే మీకు పప్పుచారు మరిగినట్టు. అప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా ఉడుకుతాయి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పుచారుని తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు వేసుకుందాం. మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర 4 వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దంచుకున్న వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి వేయించుకుందాం. వెల్లుల్లి రేకలు ఒక 5 వేసానండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ, ఇది కూడా కలిపి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలిపి వేయించుకోవాలి. టేస్ట్ అంతా తాలింపులోనే ఉంటుందండి, మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయింది, పప్పుచారులో వేసేసుకుందాం. పప్పుచారులో వేసేసాం కదా, ఇప్పుడు కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అప్పుడు స్మెల్ బయటకు వెళ్ళకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఆప్షనల్ మాత్రమేనండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఉందని వేసాను అంతే. ఇప్పుడు ఇది కలిపేసుకుందాం. అంతేనండి, వేడి వేడిగా పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Bye అండి.